హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక, ఇంతవరకు కూడా ఎవ్వరూ చెప్పనటువంటి ఒక సీక్రెట్ రెమెడీ అండి. ఇది వింటే నిజంగా మీకే కొంచెం ఆశ్చర్యం కూడా కలుగుతుంది. కాబట్టి అలాంటి ఒక సీక్రెట్ రెమెడీని ఈరోజు మీ ముందుకు తీసుకువచ్చాను, మీకోసం షేర్ చేస్తున్నాను. మీరు చేయాల్సింది ఏంటి, ఫ్రెష్గా ఉన్న ఒక అరటిపండును తీసుకొని ఆ అరటిపండు మీద ఈ మంత్రం చెప్పి పడుకునే ముందు అక్కడ పెట్టుకుని పడుకోండి, చాలు, ఇంకేం అవసరం లేదు. మీకు దూరమైనటువంటి వ్యక్తి మీకోసం పిచ్చెక్కిపోతారు, వెర్రెక్కిపోతారు. నిద్రలో ఉన్న వాళ్ళు కూడా ఉలిక్కిపడి లేచి వచ్చి మీ దగ్గరికి వచ్చేస్తారు. అలాంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక రెమెడీ, అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక రెమెడీ. కాబట్టి don't miss అండి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. చాలా చమత్కారం ఉంది ఈ రెమెడీలో. ఇంతవరకు మీరు ఎక్కడ చూసి ఉండరు, విని ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఇంతవరకు కూడా మేము ఎన్నో పరిహారాలు చేశామండి, ఎన్నో స్విచ్ వర్డ్స్ చెప్పుకున్నామండి, ఎన్నో ఏంజల్ నెంబర్స్ కూడా చెప్పుకున్నామండి. అయినా కూడా మాకు కొంచెం కూడా రిజల్ట్ అనేది రాలేదు, మేము విడిపోయిన మేము మళ్ళీ కలవలేదు, మేము చాలా బాధపడుతున్నాము అని ఎవరైతే అనుకుంటూ బాధపడిపోతూ ఉన్నారో, దూరమైన వ్యక్తి కోసం, కోరుకున్న వ్యక్తి కోసం, ప్రేమించిన వ్యక్తి కోసం మీరు తహతహలాడిపోతున్నారో, అలాంటి వారందరూ కూడా ఈ ఒక్క సీక్రెట్ రెమెడీని తప్పకుండా మీరు ట్రై చేసి తీరాల్సింది. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా రిజల్ట్ వస్తుంది. రాకపోతే నన్ను అడగండి. ఇక మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే విషయం ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఇక ఇన్నలుగా కూడా మీరు మన ఛానల్కి మీ సపోర్టుని కానీ మీ ప్రేమను కానీ ఎలా చూపించరు, మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కదా, ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. ఎలా అంటే మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే మీకు కామెంట్స్ టైప్ చేసే చోట స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి, మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ, భావిస్తూ, కోరుకుంటూ ఉన్నాను. మీరు ఎన్ని చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారో, విసిగిపోయి ఉంటారో, రిజల్ట్ అన్నది లేక చాలా బాధపడి ఉంటారో, ఆఖరిసారు ఇక్కడ ఒకే ఒక్కసారి ప్రయత్నించండి, ఇంకెక్కడికి వెళ్ళకండి అస్సలు. ఎందుకు ఈ మాట అంటాను, ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యారు, గురువు గారితో ఒక్కసారి మాట్లాడారు అంటే మీరు ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ జీవితంలో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. వన్ పర్సెంట్ కూడా మీకు మిగులు ఉండవు. అలాంటి అద్భుతమైన పరిష్కారాలు చూపిస్తున్నారు గురూజీ గారు. వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి.
ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్న థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే, ఎవరైతే విడిపోయి ఉన్నారో అది భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కొన్ని కారణాల వల్ల, కొన్ని మాటం పట్టింపుల వల్ల, లేదా ఇతరత్ర ఏ కారణం వల్లనో, థర్డ్ పర్సన్ ఇష్యూ వల్లనో విడిపోయి ఉన్నారు. అటువైపు వాళ్ళు కోపంగా ఉన్నారు, మీరు అలా ఉండలేకపోతున్నారు. వారి కోసం మీరు ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఎన్నో పరిహారాలు చేశారు, చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. వాళ్ళు అన్నీ కూడా బ్లాక్ చేసుకుని కూర్చుని ఉన్నారు. మీకు అసలు అవకాశమే ఇవ్వట్లేదు మాట్లాడటానికి, మెసేజ్ చేయటానికి. మీకు తెలిసిన వాళ్ళు అంటే వాళ్లకు మీకు తెలిసిన కామన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ప్రయత్నించి చూశారు మాట్లాడటానికి, అయినా కూడా వాళ్ళు కరగటం లేదు. వాళ్ళు అలా మొండిగా ఉన్నారు, అలా గట్టిగా ఉండిపోయారు, కోపంతో ఉండిపోయారు. మీకు మీ భార్య భర్త విడిపోయారు లేదా దూరం దూరంగా ఉంటున్నారు, పెద్దవాళ్లను మధ్యలో పెట్టి మాట్లాడించడానికి ప్రయత్నం చేశారు, మీరు రిక్వెస్ట్ చేసుకున్నారు, బతిమాలుకున్నారు, అయినా కూడా వాళ్ళు కరగటం లేదు. ఇలాంటి వాళ్ళ కోసం ఇంకా మీరు ఎలాంటి ప్రయత్నాలు అస్సలు చెయ్యకండి. వదిలేసి హాయిగా ప్రశాంతంగా ఉండిపోండి. గుండెల మీద చెయ్యి వేసుకుని వాళ్ళంతట వాళ్లే ఊరుకొని వస్తారు, పరిగెత్తుకుంటూ వస్తారు మీ దగ్గరికి. రావటమే కాదు, సారీ చెప్తారు, లైఫ్ లాంగ్ మీతో ఉంటామని మాటిస్తారు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఆ పరిస్థితుల నుంచి మీ దగ్గరికి వస్తారు. అంటే థర్డ్ పర్సన్ దగ్గర ఉన్నా కానీ, మీ మీద కోపంతో ఉన్నా కానీ, కసితో రగిలిపోతున్నా అన్నింటినీ వదిలేసి మీ దగ్గరికి వచ్చేస్తారు. ఈ ఒక్క పరిహారం చాలు, ఒక్క అరటిపండు చాలు. ఈ ఒక్క అరటిపండు ఎంత అద్భుతాన్ని చేసి చూపిస్తుంది మీకు అంటే మీరే ఆశ్చర్యపోతారు. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది. ఒక విడిపోయిన వాళ్ళ కోసమే కాదండి, ఇప్పుడు భార్యాభర్తలు అయినా ప్రేమికులు అయినా కూడా వాళ్ళు ప్రేమించుకుంటారు, భార్యాభర్తలు కూడా బాగానే కాపురాలు చేసుకుంటారు. కానీ ఆశించినంత ప్రేమ అనేది ఉండదు. ఏదో పెళ్లి చేసుకున్నామా, ఏదో కలిసామా, ఉన్నామా అన్నట్టు ఉంటారు. కానీ అలాంటి వారికి కూడా ఈ ఒక్క పరిహారం ప్రక్రియ చేశారు అంటే మీ మీద ఇంకా విపరీతమైన ప్రేమ పెరుగుతుంది, మీ మధ్య ఇంకా అన్యోన్యత ఏర్పడుతుంది, ఒకరంటే ఒకరికి ఇంకా ఎక్కువ ఇష్టం ఏర్పడుతుంది, ఇంకా బాండింగ్ ఏర్పడుతుంది, విడదీయలేని ఒక బంధం మీ మధ్య ఏర్పడుతుంది. ఇక మీ మధ్యకి గాలి కూడా చొరబడదు, అంటే థర్డ్ పర్సన్ కూడా ఎంటర్ అవ్వరన్నమాట. అలాంటి ఒక అద్భుతమైన పరిహారం ఈ రోజు నేను చెప్పబోతున్న పరిహారం. మీరేం చెయ్యాలి? చాలా సింపుల్ అండి. ఒక్క అరటిపండు చాలు మీ జీవితాన్ని మార్చేస్తుంది.
మీరు కోల్పోయిన మీ బంధాన్ని తిరిగి తీసుకొచ్చి ఇస్తుంది. ఉన్న బంధాన్ని ఇంకా దృఢంగా మార్చేస్తుంది. ఎలా అంటే ఫెవికాల్ అతకంత దృఢంగా మీ రిలేషన్ ని మార్చేస్తుంది. మీరు ఏం చేయాలి? ఇది రాత్రిపూట చేయాల్సిన పరిహారం అండి. ఏ రోజైనా కూడా చేసుకోవచ్చు. అందరూ భోంచేశాక పడుకున్నాక మీరు ఈ ఒక్క పరిహారం ఎవరు చూడకుండా ఎవరికంట పడకుండా చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ మీరు ఇంట్లో ఉండి చేస్తే మీ అత్తగారు మామగారు చూస్తే మా కోడలు మాకేదో చేసేసింది అని మళ్ళీ వాళ్ళు అపోహపడి లేని సమస్యల్లో ఇరుక్కోవద్దు. ఎవరు చూడకుండా మీ గదిలోకి పడుకునేటానికి వెళ్ళేటప్పుడు ఈ ఒక్క పరిహారం అనేది చేసుకోండి. మీకు కావాల్సింది ఏంటి? ఒక అరటిపండు. ఒక అరటిపండు మీ జీవితాన్ని మార్చేస్తుందండి. ఈ ఒక అరటిపండు తీసుకుని తొమ్మిది లవంగాలు కావాలి మీకు. ఈ తొమ్మిది లవంగాలు తీసుకొని ఇక్కడ ఒక మంత్రం చెప్పాలి. ఒక్కొక్క లవంగాన్ని ఈ అరటిపండుకు గుచ్చుతూ ఈ మంత్రాన్ని చెప్పాలి. అంటే తొమ్మిది లవంగాలకి తొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. మధ్యలో వాళ్ళ పేరు కూడా యాడ్ చేయాలి. నేను ఈ మంత్రం స్క్రీన్ మీద ఇస్తాను. మంత్రం ఏంటి అంటే ఓం క్లీం, ఇక్కడ పేరు, వశం కురుకురు స్వాహ. ఓం క్లీం రాజా వశం కురుకురు స్వాహ. ఓం క్లీం రాజా వశం కురుకురు స్వాహ. ఈ రాజా దగ్గర మీరు కోరుకున్న అబ్బాయి అయినా అమ్మాయి అయినా మీ భార్య అయినా మీ భర్త అయినా వాళ్ళ పేర్లు ఇక్కడ చెప్పి మీరు ఈ మంత్రాన్ని చెప్పాలి. ఒక లవంగం గుచ్చుతూ ఒకసారి మంత్రం, ఒక లవంగం గుచ్చుతూ ఒకసారి మంత్రం, తొమ్మిది లవంగాలకి తొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని చెప్పాలి. చెప్పేశాక మీరు ఏం చేస్తారు? పడుకునేటప్పుడు మీరు ఇది చేస్తున్నారు కాబట్టి మీరు పడుకుని మీ తల దగ్గర పెట్టుకోవాలి. మీ పరుపు వెనుక ప్లేస్ ఉంటే అక్కడ పెట్టి పడుకోండి, లేదా మంచం కింద అయినా పెట్టి పడుకోండి. మీరు ఇలా చేశారు అంటే గనక మీకు దూరం అయిపోయిన వాళ్ళు, మొండిగా ఉన్నవాళ్ళు, కోపంగా ఉన్నవాళ్ళు సరే మీకోసం పిచ్చెక్కిపోయి వస్తారు. ఎందుకంటే ఇది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ జరుగుతుంది. ఇక్కడ ఈ మంత్రం చెప్పుకుంటూ ఈ అరటిపండు మీద లవంగాన్ని గుచ్చారు కాబట్టి ఈ మంత్రశక్తి అన్నది ఈ అరటిపండులో ఇప్పుడు ఉంది. మీ వైబ్రేషన్స్ తాలూకా అన్ని కూడా అందులోకి చేరాయి. మీ ప్రేమ తాలూకా జ్ఞాపకాలన్నీ కూడా అందులోకి చేరాయి. కాబట్టి మీరు ఇలా చెయ్యండి. ఇలా చేశాక ఏం చేస్తారు? మార్నింగ్ నిద్ర లేచాక బ్రష్ చేసి ఈ అరటి పండు ఏదైతే ఉందో లవంగాలతో సహా అరటి పండుని నమిలి తిని, ఈ అరటి పండు తిని మీ లవంగాలు మీకు జీర్ణమయ్యే లోపు ఖచ్చితంగా వాళ్ళ నుండి మెసేజ్ అయినా వస్తుంది, కాల్ అయినా వస్తుంది, మనిషి అయినా వస్తారు. కొంతమందికి మార్నింగ్ తినంగానే కొన్ని గంటల్లోనే రిజల్ట్ స్టార్ట్ అవుతుంది. కొంతమందికి రోజులు, కొంతమందికి వారాలు పట్టొచ్చు. ఎందుకంటే అటువైపు ఉన్న వాళ్ళ పరిస్థితుల్లో అటువైపు కొంతమంది గట్టిగా ఉంటారు, మొండిగా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా కరగాలంటే కొద్దిగా సమయం పడుతుంది. కాబట్టి గంటల నుండి మొదలుకొని రోజుల్లో ఖచ్చితంగా మీ వాళ్ళు మీకోసం ఉరుక్కుంటూ వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఒక్క పరిహారం చేసుకోండి. ఇక్కడ భార్యాభర్తలు, లవర్స్ మాత్రమే కాదండి, పిల్లల కోసం చేయొచ్చు. పిల్లలు మాట వినకపోయినా, ఎదురు తిరుగుతున్నా, ఎదురు సమాధానాలు చెప్తున్నా, కంట్రోల్ లేకపోయినా మీ కంట్రోల్లో పెట్టుకోవాలంటే చెయ్యొచ్చు. ఇలా అత్త కోడళ్ళు ఇలా చేసుకోవచ్చు, ఫ్రెండ్స్ కోసం చేయొచ్చు. అంటే దూరమైన వ్యక్తులు, మీతో సరిగ్గా లేని వ్యక్తులు మీతో ప్రేమగా ఉండాలి, మీకు అనుగుణంగా మారాలి, మీతో చక్కగా కలిసిపోవాలి. దీని సారాంశం అయితే ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే విడిపోయి ఉన్నారో వాళ్ళు చేసుకోండి. మీ బంధం మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తుంది. మళ్ళీ మీకోసం పిచ్చి వాళ్ళలాగా జీవితాంతం కూడా మీతో ఉండిపోతారు. అంత ఒక స్ట్రాంగ్ రెమెడీ అండి ఇది. ఇక ఎవరైతే మేము బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, అప్పులు తీరట్లేదు, మేము ఇచ్చిన డబ్బులు ఇరుక్కుపోయాయి, ఏ పని మొదలు పెట్టినా మధ్యలోనే ఆగిపోతుంది, బంగారం ముట్టుకున్న మట్టిలా మాడి మసైపోతుంది, వ్యాపారంలో అభివృద్ధి లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మమ్మల్ని చూస్తేనే గొడవకు వచ్చేస్తున్నారు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, ఏం చేయాలో తెలియట్లేదు, ప్రశాంతత లేదు, ఇంట్లో అలాగానే ఉంది, బయట అలానే ఉంది, ఇంట్లో చూస్తే భార్యాభర్తలు కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, అనారోగ్య సమస్యలు, పిల్లలు సరిగా చదవట్లేదు, పెళ్లిళ్ళు రావ జరగట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి కూడా అక్కడే ఉండిపోయే ఇంటికి రావట్లేదు, ఏం చెయ్యాలో అర్థం కాలేదు, అనుకున్న పనులు అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుందేమని భయం వేస్తోంది మాకు, అలా ఉంది మా జీవితం, ఏదో ఒకటి జరిగితే మా జీవితం బాగుపడుతుంది అని ఎదురు చూసే వాళ్ళకి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ యొక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్లారు అంటే సమస్తం మీ వశం అవ్వాల్సిందే, ప్రతి ఒక్కటి మీ సొంతం అవ్వాల్సిందే. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకొచ్చి ఇస్తుంది, ఏది కోల్పోయారో తిరిగి దాన్ని తెప్పించి ఇస్తుంది. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన సంపద ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, జనాకర్షణ, ధనాకర్షణ ప్రతి ఒక్కటి కూడా మీ సొంతం అవుతుంది. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉందండి. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, ఈ చెప్పాను కదా పాకెట్ చక్ర ఒకటి మీ జోబులో మీ పర్సులో పెట్టుకుని వెళ్ళారు అంటే జరగని పని అంటూ ఏదీ లేదు. అనుకున్న పని పూర్తి చేసుకునే ఇంటికి వస్తారు, అంతటి సక్సెస్ ని ఇస్తుంది. ఇక ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు ఇందులో త్రీ చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకు అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, మీ వ్యాపార స్థలంలో ఎక్కడైనా అవ్వనివ్వండి, చెడుకళ్ళు ఉన్న, నరదృష్టి, నరఘోష ఉన్న, నెగిటివ్ ఎనర్జీ ఉన్న, కలిసి రాకపోయినా, ఒడిదుడుకులు ఉన్న వాటన్నింటినీ చెల్లా చెదురు చేసేసి ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ రెండు ఎందుకు అంటే వైఫ్ హస్బెండ్ ఇప్పుడు కూడా ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి వెళ్ళిన చోట సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర ఎవరికి ఏది కావాలి అనుకున్నా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.